దీనినే మొదటి ఘాట్ రోడ్డు అంటారు సునాయాసంగా ప్రయాణం చేసి శీఘ్రంగా తిరుమలం చేరుకోవడానికై స్వల్ప ఛార్జీలతో ఏర్పాటు చేయబడిన దేవస్థానం వారి బస్సులు இதே மோகால பர்வம் திருமல யாத்திர ஆகரி பர்வம் கோவிந்தராமஸ்மரணோ பலப்பு பலப்பு தெய்யக்கு ஏழு கொண்ட வீ திருமலம் சேருக்கு யாத்திரை లోనూ తిరుమలను చేరుకుంటున్న భక్తులు అనేక లక్షల రూపాయలు వెచ్చించి యాత్రికుల సౌకర్యం కోసం దేవస్థానం వారి చే నిర్మించబడిన సువిశాలమైన ధర్మశాలలు దినదిన అవుతున్న యాత్రిక సమూహానికి వసతి సదుపాయాలు సమకూర్చడానికై దేవస్థానం వారు ఎన్నో నూతన నిర్మాణాలు కావిస్తున్నారు ఈ ధర్మశాలల్లో పేదయాత్రికులకు ఉచిగా ఆవశ లభిస్తుంది దేవస్థానం వారి ప్రథమ విచారణ కార్యాలయం సంపన్నులైన వారు అద్దె చెల్లించి ఆధునిక సౌకర్యాలలో నిర్మించబడిన ఈ వసతి భవనాల్లో బస చేయవచ్చు మైసూరు ప్రభుత్వం వాచే నిర్మించబడిన అతిథి భవనం యాత్రికుల సౌకర్యాలను గురించి తీస్తున్న మైసూరు ప్రభుత్వ పెష్క మనోహరం ఉదానవనం మయూరాకారంలో మనతబడిన నిపుంజాలు కలాహారశాల పటా విక్రయశాల దేవస్థానం కార్యనిర్వాహక సంఘం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయము గోవిందరాజస్వామి కోదండరామస్వామి కపిలేశ్వర స్వామి వారి దేవాలయములు పద్మావతి అమ్మవారి దేవాలయము వీరి పరిపాలనా బాధ్యతను రాష్ట ప్రభుత్వం చే తీర్మానింపబడిన ఒక బోర్డ్ ఆఫ్ ట్రస్టీ స్వహిస్తున్నది బోర్డు అధ్యక్షుడు శ్రీ రంగరాజు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ శ్రీ చంద్రమౌళి రెడ్డి ఆధ్వర్యంలో దేవస్థానం నిధులతో నడపబడుతున్న వివిధ విద్యా సంస్థల ధర్మ సంస్థల పరిపాలన అతి సమర్థవంతంగా నిర్వహించబడుతోంది పాప వినాశకు ఈ పవిత్ర తీర్థంలో స్నామైతే సమస్త పాపాలు సమసిపోయి పునీతులవుతారు కొండపై నుంచి దుముకుతున్న జలధార కింద స్నానమాడి పవిత్రులవుతున్న యాత్రికులు పరమశివుని జటాజుటు నుంచి ఉద్గమిస్తున్నట్లుగా ఎగజపడుతున్న ఆకాశ గంగా ప్రవాహం ఇక్కడ స్నానమాడితే ముక్కోటి నదులలో స్థనమాడిన ఫలం లభిస్తుందని భక్తుల విశ్వాసం గోగర్భ జలపాతం ఈ జలపాతం నుంచే తిరుమల క్షేత్రానికి మంచి నీటి జరుగుతుంది నీటిని పరిశుభ్రపరిచే యంత్రం కళ్యాణ కట్ట ఇక్కడే తలలీనాలు సమర్పించి ముక్కును చెల్లించుకుంటారు భక్తులు మానవుని అంతఃశత్రువులైన కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాల్ని వర్జించడానికి నిదర్శనంగానే ఈ తలలీనాలు సమర్పిస్తారు ఇదే స్వామి పుష్కరిణి ముక్కోటి తీర్థాలు ఇందులో తెలుస్తుంది దీనిలో ఒకసారి మునిగితే అనేక కోట్ల మాతృగర్భాలలో జరించిన భవబంధాల నుంచి విముక్తులుంది పరిశుద్ధాత్తులవుతారు అదే వరాహస్వామి ఆలయం శ్రీనివాసుడు త్రియుగాంతం వరకు వెంకటాద్రి మీద ఉండడానికి వరాహస్వామి నుంచి స్థలం పొందాడని దానికి ప్రతిఫలంగా ప్రథమ దర్శనాన్ని ప్రథమ నైవేద్యాన్ని వరాహస్వామికి శ్రీనివాసుడు ఇచ్చినట్లుగా ఇతిహాసం ఉన్నది అందుచేత భక్తులు ప్రప్రథమంగా వరాహస్వామి దర్శించే వెంకటేశ్వరుని దర్శించడం ఆధారులై నది కొండ బ్రహ్మాది లోకముల శ్రీదే ఇదే కరియుగ వైకుంఠం రాగశంకరహితుడు అత్తజ బాంధవుడు ఆబధముక్కులవాడు అయిన శ్రీనివాసు నివాసం నిలయ విమానం స్వామి వారిని పొలిచి తెరించిన యాదవ మండపం భజస్తంభం బలిపీఠం సింపంగి ప్రదక్షిణంలో ఉంది తిరుమలయ మండపం కృషస్వామి మాట ప్రయుగంలో శ్రీకృష్ణుని పెంచిన తల్లి యశోద మమకారం తీరక కలియుగంలో శ్రీనివాసుని కళ్యాణాన్ని సందర్శించి తరించి బంగారు బావి సేనాధిపతి వరదరాజస్వామి శ్రీరామానుజులు సాంప్రదాయపూర్వకంగా మేపుజాము స్వామివారికి మేలు కునుపు చేయడానికై తాళమూత వస్తున్న పూజారులు యాదవులు దీనిని మహాద్వారం అంటారు బంగారువాడి నుండి రంగవల్లి నలకరిస్తున్న సౌభాగ్యవతి పాలకవర్గ ప్రతినిధి సమక్షంలో బంగారు తరుపులు తెరిచి యువతలకి ప్రశిస్తు అర్చక వృందం ఓర్వాత உத்தி உஷவிந்த உத்திஷ்டருடா உடம்துருமஸ் மது வி மனோரதிமூஸ்வரீலே ஸ்ரீவேங்கசனதமண்ட ഗിരിശങ്കേന്ദ്രമരിതാഭിക്ഷിത്യാ അസപ്തം സന്ധ്യ ആകാശിന്ധുക്കനോഹി ആരാജപാദ സമർച്ചിതും പ്രവ మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ షేర్ అండ్ డోంట్ ఫగట్ టు సబ్స్క్రైబ్